Vice principal ఆమంటదంట, స్లమ్స్లలో నుండి వచ్చారు మీరు, ఇంతకన్నా మంచిగా కావాలన్నా మీకు అంటదంట. ఏమ్మా 1,50,000 2 లక్షల రూపాయలు కడుతున్నారు వాళ్ళు, నువ్వేనా? రా ముందుకు రా, ముందుకు రామ్మా. వీళ్ళు స్లమ్స్లో లాగా కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు అన్నమాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరో కూడా నాకు తెలియదు కదా. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా. ఎవరో ఒక్కరు చెప్తే పర్వాలేదు, అందరు అదే మాట చెప్పారు. ఎప్పుడు ఒకరిని అవమానపరిచేటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. సరే వాళ్ళు స్లమ్సే అనుకుందాం, వాళ్ళ పేరెంట్స్ ఆ ఫీజు కట్టే పరిస్థితిలో లేకున్నా కానీ మీ దగ్గర చదివిపిస్తున్నారు చూడండి, అది గొప్పతనం. దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి స్లమ్స్లో నుండి వచ్చారు మీరు అని మాట్లాడడం ఎంత కరెక్ట్? అది కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు. మీకు పంపిస్తా, రికార్డింగ్ పంపిస్తానమ్మా. అసలు ప్రాబ్లమ్సే లేవని మీరు మాట్లాడడం సమంజసం కాదు. Being a lady, being a woman, మనకు అలాంటి ఆడపిల్లలు ఉన్నారు, మన ఇళ్ళలో అలాంటి ఆడపిల్లలు ఉన్నారు. అండ్ మన కళ్ళ ముందు కనిపిస్తుంది బాత్రూమ్ పరిస్థితి ఏంటి, రూమ్స్ పరిస్థితి ఏంటి, అన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉంటే ఏకకంఠంతో అందరూ ఎవరి రూమ్స్లలో వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పారు, ఎవరి రూమ్స్లలో వాళ్ళు. ఒకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు, ఇంకొకరు చెప్పింది ఇంకొకరికి తెలియదు. ప్రతి రూమ్కి వెళ్ళాను నేను, ప్రతి రూమ్లో చెప్పిన ప్రాబ్లమ్స్ సేమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అంటారు కదా అంటే లేదు అలాంటి ప్రాబ్లమ్సే లేవని, మ్యామ్ అంటారు అలాంటి ప్రాబ్లమ్సే లేవని. అలాంటి ప్రాబ్లమే లేకపోతే అందరు పిల్లలు అవే ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తారమ్మా? మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు వినిపిస్తాను అవన్నీ చూడండి. అంతేగాని తప్పు ఉంది సరిదిద్దుకోవాలి అనే దిశగా ఆలోచించాలి కానీ అసలు ప్రాబ్లమే లేదు, అనవసరంగా చెప్తున్నారు, ఇష్యూ చేస్తున్నారు, కరెక్ట్ కాదమ్మా. ఆ బాత్రూమ్ మీరు రోజు వాడండి, వెళ్ళి రోజు అక్కడే స్నానం చేయండి, మీరు రోజు వాష్రూమ్కి అక్కడే వెళ్ళండి. ఆ లీకేజ్ ఉండే చూడండి రూమ్, ఆ రూమ్లో పెట్టండి ఈ మ్యామ్ని ఒక 6 నెలలు, అప్పుడు తెలుస్తుంది. కనిపిస్తున్నారా మీకు? చెప్పకపోతే అందరు చెప్పారు, ఒక్కరు కాదు అందరు చెప్పారు అన్నమాట. నాకైతే మీ మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు కదా, మీరు ఎవరు కూడా నాకు తెలియదు కదా. తెలియనప్పుడు నేను ఎందుకు చెప్తాను అన్నమాట? వాళ్ళు చెప్తేనే చెప్తాను కదా. ఎవరో ఒక్కరు చెప్తే పర్వాలేదు, అందరు అదే మాట చెప్పారు. ఎప్పుడు ఒకరిని అవమానపరిచేటువంటి అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు.
సరే, వాళ్ళు స్లమ్సే అనుకుందాం, వాళ్ళ పేరెంట్స్ ఆ ఫీజు కట్టే పరిస్థితిలో లేకున్నా కానీ మీ దగ్గర చదివిస్తున్నారు చూడండి, అది గొప్పతనం. దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి స్లమ్స్లో నుండి వచ్చారు మీరు అని మాట్లాడడం ఎంత కరెక్ట్? అది కేసు పెట్టొచ్చు మీ మీద తెలుసా, వాళ్ళని ఆ రకంగా సంబోధించినందుకు. మీకు పంపిస్తా, రికార్డింగ్ పంపిస్తానమ్మా, ఓకేనా? ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేయండి. సరే.
Please subscribe Dot News.